పార్టీకి విధేయునిగా ఉంటూ పని చేసుకుంటూ పోతే ఫలితం ఖచ్చితంగా ఉంటుందని తన నియామకం ద్వారా మరోసారి నిరూపితమైందని రాష్ట్ర నూతన పీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేశ్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో పార్టీని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తానని తెలిపారు. ప్రస్తుత పీసీసీ కార్యవర్గం రద్దయిందని, త్వరలో తన జట్టు ఏర్పాటుకు కసరత్తు మొదలు పెడతానంటున్న మహేష్ కుమార్ గౌడ్తో మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ముఖాముఖి.
అధ్యక్షుడిగా ప్రస్తుతం వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ నియామకమయ్యారు. భవిష్యత్తులో పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, పార్టీ నాయకత్వాన్ని ఏ విధంగా సమన్వయం చేసుకొని ముందుకెళ్తారు? తెలంగాణలో ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీదే ఉన్నది కాబట్టి ప్రభుత్వంతో ఏ విధంగా సమన్వయం చేసుకొని ముందుకెళ్తారు, తదితర అంశాలతో పాటు పార్టీని బలోపేతం ఏ విధంగా చేస్తారో ఆ అంశాలు కూడా అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు పీసీసీ అధ్యక్ష పదవి మీకు వరిస్తుందని మీరు ముందు నుంచి అనుకున్నారా, లేకపోతే అనుకోకుండా పార్టీ విధేయుడుగా పార్టీ గుర్తించి మీకు ఇచ్చిందంటారా?
3.5 సంవత్సరాలుగా కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేస్తున్న నాకు ఏదో ఒక రోజు పార్టీ గుర్తిస్తుంది, రాష్ట్రంలో పార్టీ పరంగా అత్యున్నత స్థానం ఇస్తుందని ఒక ఆశ ఉండింది. కానీ చాలామంది సీనియర్లు, నా సహచరులు దీనికోసం ప్రయత్నం చేసినప్పుడు వస్తుందా రాదా అనే ఒక అనుమానం కూడా ఉండింది. బట్ ఎట్టకేలకు రాహుల్ గాంధీ గారికి ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ పట్ల ఉన్న ప్రేమ, నేను ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, యువజన కాంగ్రెస్ అఖిల భారత కార్యదర్శిగా పనిచేసి ఉండడం, దానికి తోడు ఈ 7-8 ఏళ్లుగా పార్టీలో క్రియాశీలకంగా ఉండడం, నా పనితీరును గుర్తించి నాకు ఈ అవకాశం ఇచ్చిందని అనుకుంటా ఉన్నాను.
సార్ చెప్పండి, దాదాపు డజన్ మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన డజన్ మంది పోటీ పడ్డారు. దీంట్లో వాళ్ళందరిలో అందరినీ పక్కన పెట్టేసి ఒక మహేష్ కుమార్ గౌడ్నే ఎన్నుకోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి?
నన్ను అధ్యక్షుడు చేసినంత మాత్రాన మిగతా వారిని పక్కన పెట్టారని చెప్పడానికి లేదు. ఇప్పుడు పోటీ పడ్డ సంపత్ కుమార్ని ఛత్తీస్గఢ్కి ఏఐసి కార్యదర్శిగా వేసినారు. ఏఐసిసి వద్ద ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన ఉంది. ఎవరి సేవలు ఎక్కడ వాడుకోవాలి, ఎవరి సేవలు ఎక్కడ వాడుకుంటే పార్టీకి లాభిస్తుందని ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఏఐసి వద్ద ఉంది. కాబట్టి ఇవాళ నాకు అధ్యక్ష పదవి ఇచ్చినారు. రేపు మధుయాష్ గారు కానీ, బలరాం నాయక్ గారు కానీ, లక్ష్మణ్ కానీ, జగ్గారెడ్డి గారు కానీ తదితర నాయకుల సేవలను ఏ విధంగా ఎక్కడ వాడుకోవాలో వారికి ఒక ప్రణాళిక ఉంది, ఒక ఐడియా ఉంది, వాళ్ళు వాడుకుంటారు.
కాంగ్రెస్ అగ్రనేతలంతా కలిసి బీసీలకే పీసీసీ పదవి ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు సంబంధించి పోటీ పడుతున్న వాళ్ళందరూ కూడా పక్కకు పోయారు. బీసీలకు సంబంధించి కూడా మీరు ఇద్దరు ముగ్గురు పూర్తిగా గట్టి పోటీ ఉండింది. ఈ గట్టి పోటీని కూడా అధిగమించి మహేష్ కుమార్ గౌడ్కే ఇచ్చారంటే మీ విధేయతను ఇక్కడ ప్రామాణికంగా తీసుకున్నారని చెప్పవచ్చునా?
డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీలో అకుంఠిత దీక్ష, విధేయత, దానికి తోడు సమర్థవంత నాయకత్వం, ఇవన్నీ కూడా పరిగణలోకి వస్తాయి. మీరే ప్రత్యక్షంగా చూశారు గత 4 సంవత్సరాలుగా పీసీసీ కార్యక్రమాల్లో నా పాత్ర ఏ విధంగా ఉండిందో.
ఆనాడు రేవంత్ రెడ్డి గారు పీసీ అయినప్పుడు సీనియర్లకి రేవంత్ రెడ్డికి మధ్య ఉన్న తగాదాన్ని పూడ్చడంలో కానీ, నాకు 30-35 ఏళ్ళుగా సీనియర్లతో ఉన్న సంబంధాల వల్ల ఆనాడు రేవంత్ రెడ్డికి సీనియర్లకి మధ్య సమన్వయం చేయడంలో కానీ మేమంతా కూడా సక్సెస్ అయ్యాం. ఇవాళ మేము అధికారంలోకి వచ్చామంటే సీనియర్లు జూనియర్లు అందరూ కలిసికట్టుగా పనిచేసిన అధికారంలోకి వచ్చాం.
ప్రభుత్వాన్ని అంటే ముఖ్యమంత్రితో ఏ విధంగా సమన్వయం చేసుకొని మీరు పార్టీని బలోపేతం చేయనున్నారు?
అధికారంలో ఉన్నప్పుడు పీసీసీ అధ్యక్ష బాధ్యత చాలా క్లిష్టంగా ఉంటుంది. పార్టీ ఒకవైపు, ప్రభుత్వం ఒకవైపు. నిన్నటి వరకు పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి చక్కగా నడపగలిగినారు. ఆ బాధ్యత ఇప్పుడు నా పైన వచ్చింది. ప్రభుత్వాన్ని ఇటు పార్టీని రెండింటిని కూడా సమానంగా సమన్వయం చేస్తూ ముందుకు పోవాల్సిన అవసరం మాకున్నదల్లా. రేపు ప్రజలు ఇబ్బంది పడకూడదు. ప్రజలు ఇబ్బంది పడకూడదు అన్నప్పుడు మా మధ్యన సఖ్యత, సమన్వయం అవసరం. ఆ సమన్వయంతో ముందుకు పోతాం. ముఖ్యమంత్రితో పాటు చాలామంది సీనియర్ నాయకులు ఉన్నటువంటి రాష్ట్రం ఇది, అంత ఉద్దండులు ఉన్నటువంటి రాష్ట్రం. అందరితో సంప్రదింపులు జరుపుతాం, అందరి ఆలోచనలు తీసుకుంటాం. అన్నిటికీ మించి కార్యకర్తల యొక్క ఆవిష్టం మేరకు కార్యకర్తల యొక్క ఆలోచనలు తీసుకొని అవన్నీ కూడా క్రోడీకరించి ఏదైతే పార్టీ పరంగా అదేవిధంగా ప్రజల పరంగా మంచో అది చేసే ప్రయత్నం చేస్తాం. దాంట్లో ముఖ్యమంత్రి గారు మేము అందరం కూడా సమానంగా సమన్వయం చేసుకొని ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా ముందుకు పోతాం.
ఈ 9 నెలలలో కూడా అట్లా బీఆర్ఎస్ కానీ అట్లా బీజేపీ కానీ మీ పార్టీ మీ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తుంది, విపరీతమైన విమర్శలు చేస్తుంది. వాటిని ఏ విధంగా తట్టుకొని మీరు ముందుకెళ్తారు? మీ సారథ్యంలో ఎలా ఉండబోతుంది?
పొంతన లేని విమర్శలు చేస్తూ ఉన్నారు. విమర్శలు చేయాలి కాబట్టి చేస్తూ ఉన్నారు. 9 మాసాలుగా మేము చేసిన కార్యక్రమాలు చూసుకుంటే మేము ఇచ్చిన 6 గ్యారెంటీలు పలు అంశాలు కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, ఫ్రీ బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ ఇవన్నీ కూడా ప్రజలకు చేరుతూ ఉన్నాయి. ఎక్కడ అవకాశం దొరక్క పసలేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తాను, కాంగ్రెస్ వాదులుగా, ప్రజాస్వామ్యం నమ్ముకున్న వాదులుగా మేము ప్రతిపక్షం బలంగా ఉండాలని కోరుకుంటాం. కానీ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో 39 సీట్లు గెలిచి కూడా బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్రను పోషించట్లేదు. మొన్న చూశారు, ఇంత విపత్తు వచ్చి వర్షాల కారణంగా ఎంతోమంది చనిపోతే కూడా బీఆర్ఎస్ నాయకుడు 39 శాసనసభలకు నాయకత్వం వహిస్తున్న నాయకుడు బయటకు వచ్చిన పాపాన పోలే. బీజేపీ నాయకులు ఎక్కడ కూడా తిరిగిన పాపాన పోలే. సో ప్రజల్లో వారి పట్ల నమ్మకం సన్నగిల్లింది. అందుకే మమ్మల్ని అధికారం తీసుకొచ్చినారు. మా మీద రెట్టింపు బాధ్యత ఉంది. అలా అటు ప్రజా అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, పార్టీ పరంగా ఉండే కార్యక్రమాలు ఇవన్నీ కూడా సమన్వయం చేసుకొని ముందుకు పోతాం. తెలంగాణ ప్రజలకి ఏ కష్టం రాకుండా చూసుకునేందుకు ప్రయత్నం చేస్తాం.
రైతు రుణమాఫీ అనేది దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలోనే చేశారు. భారీ ఎత్తున 2 లక్షల రూపాయల వరకు ఉన్న రుణాన్ని ఒకేసారి మాఫీ చేశారు. ఇది చారిత్రాత్మకం. ఇలాంటి అంశాన్ని కూడా పూర్తి స్థాయిలో మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
కొంత లోపం ఉంటే ఉండొచ్చు.
పదేళ్లుగా కేసీఆర్ గారు ఎంతైతే రుణమాఫీ చేసినారో అంతకు ఎక్కువగా మేము 9 నెలల్లో చేయగలిగినాం. నేను ప్రజలకు ఒకటి చెప్తాను, మీరు అర్థం చేసుకోవాల్సిందల్లా, 10 ఏళ్లలో విడతల వారీగా ఇచ్చిన రుణమాఫీ ఎన్ని వేల కోట్లయితుందో అంతకన్నా ఎక్కువగా మేము 9 నెలల్లో ఇవ్వగలిగినాం. అంటే మాకు నిబద్ధత ఉన్నట్ట లేదా? అక్కడక్కడ టెక్నికల్ రీజన్స్ కొంత ఇబ్బందులు వస్తే వచ్చిండొచ్చు, కానీ అవి కూడా సమస్య పోతాయి. డెఫినెట్గా పరిపూర్ణంగా రుణమాఫీ చేసి తీరుతాము. అదేవిధంగా వివిధ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాస్తవాలు తెలుసుకోవాలి. ఇలా వాస్తవాలు ప్రజలు తెలుసుకుంటూ ఉన్నారు. ప్రజలకి రావాల్సిన కార్యక్రమాలు, రావాల్సిన వెల్ఫేర్ స్కీమ్స్ వస్తూ ఉన్నాయి. వారు సంతోషంగా ఉన్నారు. కానీ వీరే పసలైన ఆరోపణలు చేస్తూ ఉన్నది ప్రజలు నమ్మే పరిస్థితి లేరు.
పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి జట్టునే ఇప్పుడు వరకు పనిచేసింది. ఇప్పుడు మీరు మీ జట్టు ఏ విధంగా ఉండబోతుంది, లేకపోతే ఏఐసిసినే మొత్తం ఈ కూర్పు అంతా చేసి మీకు అందజేస్తుంది?
ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ మారినప్పుడు ఆ కార్యక్రమం అంతా కూడా రద్దు అయిపోతుంది. సో కొత్త కార్యక్రమం రావాల్సిన అవసరం ఉంది. జిల్లాల వారీగా సీనియర్ నాయకులందరితో సంప్రదింపులు జరిపి ఎక్కడ ఏ కార్యకర్త మనకు అవసరమో, ఎవరు ఏ లెవెల్లో సేవలు అందించగలుగుతారో అవన్నీ కూడా చూసి క్రోడీకరించి ఆ లిస్ట్తో పాటు మేము ఏఐసిసి పోతాం. వారి సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కూడా తీసుకుంటాం. తుదిగా ఏఐసి దానికి ఆమోదం ఇస్తుంది.
చెప్పండి, తొందరలో మనకు ఈ స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల నాటికి పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకొని ముందుకెళ్తారు?
పార్టీ ఇప్పటికీ బలంగా ఉంది మాకు, అందుకే మేము అధికారం రాగలిగాం. ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము గెలవాల్సిన అవసరం ఉన్నది. ఇలా ప్రభుత్వంలో ఉన్నాం, సంక్షేమ కార్యక్రమాలు విపరీతంగా ఇస్తూ ఉన్నాం, ఒకవైపు అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు చేరాలంటే కార్యకర్తల యొక్క బలం అవసరం. మా పార్టీ కార్యకర్తల బలం నమ్ముకున్న పార్టీ. మాకు పుష్కలమైన కార్యవర్గం ఉంది, కార్యకర్తలు ఉన్నారు. ఆ కార్యకర్తల బలంతో ప్రజల్లోకి వెళ్తాం. మేము ఇచ్చే సంక్షేమ కార్యక్రమంలో, అభివృద్ధి కార్యక్రమం ప్రజలు వివరిస్తాం. తద్వారా వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఎక్కువ సీట్లు సాధించుకునే ప్రయత్నం చేస్తాం.
కొత్తగా నియామకమైన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా కలగలుపుకొని ముందుకెళ్తాము. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తాము మరిన్ని సీట్లు సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ బాలాజీతో తిరుపాల్ రెడ్డి, ETV news, Hyderabad.